ఒక సభకి వెళ్ళాను. హైదరాబాద్ దగ్గర ఒక సభకి వెళితే మొదటి రోజు అబ్రహాము, రెండవ రోజు రాజు పాస్టరు, మూడవ రోజు నేను. నేను మొదటి రోజు లైవ్ విన్నా. ప్రిలారా, హోసన్నా మినిస్ట్రీస్ అంటే మామూలు కాదు. యేసన్న గారు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ సింహాలను వదిలిపెట్టి వెళ్ళాడు అని చెప్పి, అదిగో మొదటి సింహం మన మధ్యలోనికి వచ్చింది, రేపటి రోజున రెండో సింహం అని రాజు పాస్టర్ గురించి చెప్పాడు. ఆయన వచ్చాక అది మూడో రోజు నేను వెళ్ళా. ప్రిలారా, ఇదిగో ఇది మామూలు సింహం కాదు, యూదా గోత్రపు కొదమ సింహం అని చెప్తా ఉంటే లేచి వెళ్ళి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కరెక్షన్ ఉండాలి. హైదరాబాద్లో జూ పార్కులో ఉంటాయి సింహాలన్నీ, ఇక్కడ ఉండవు బ్రదరు, ఓవర్గా పోమాక, ఇంకోసారి నీ దగ్గరికి రావట్లేదు నేను. మనుషులమి, దేవుని సేవకులు అని చెప్పు, దైవ ప్రతినిధులు అని చెప్పు, అంతేగాని సింహ ఇవాళ సింహం అన్నావు, రేపటి రోజున ప్రిలారా ఖడ్గ మృగం. ఏ మృగం? నాలుగు రోజులు పోతే ఇంక దేంతో పోలుస్తాడు? ఈడు ఈడు జూ పార్కులో డ్యూటీ చేసేవాడు అనుకుంటాడు. Buildup buildup. దేవునికి చెందవలసిన మహిమని వీళ్ళు ఎట్లా రిప్లికా దేని ఏం చేస్తున్నారు? జంతువులతోనూ పక్షులతోనూ ఇంకా యా ఈ రోజుల్లో ఒక సేవకుని వేదిక మీదకి పిలుస్తూ, ప్రియులారా మన మధ్యలోనికి ఆరాధనా సింహం రాబోతుంది, కొట్టో చప్పట్లు గట్టిగా. ఏ సింహం అంట? మహిమ అంతా ఆయనకే పోయింది. మనం ఆరాధించేది ఏ సింహాన్ని? యూదా స్తుతి గోత్రపు. ఇప్పుడు ఈయన ఆరాధనా సింహం అయిపోతే ఇంక ప్రభు ఎవరు? పానీపూరి బండి పెట్టుకున్నాడా? మనం ఆరాధిస్తున్న ఆరాధ్య దైవం, ఆయన పేరు నజరేయుడైనా. కొట్టు కొట్టు కొట్టేది అందుకే కొడతారని అడిగా. బాగా బాగుంది. ఎవరికి కొట్టాను చప్పట్లు? నేటి సమాజంలో యువతని పాడు చేస్తూ ఉన్న కొన్ని సంస్కృతులు ఎక్కువైపోయినాయి. జాగ్రత్త, జాగ్రత్త.